Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడాలని ఆశపడతా ఉన్నారు. యిర్మీయా 31:13 వచనం చూసినట్లయితే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమునిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును గనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. ఇక్కడ దేవుడు మన యొక్క నిరీక్షణ లేని సమయాలలో, బాధలలో, మరి విచారమునంట దేవుడు కొట్టివేసి ఉదయకాలం చెప్తా ఉన్నాడు. రాత్రంతా కూడా మీరు దుఃఖించారేమో, ఉదయకాలము మరి లేస్తూనే ఎటువంటి నిరీక్షణ నాకు లేదు అనుకుంటున్నారు. దేవుడు అంటున్నాడు ఏంటంటే, మీ విచారమునంతా కూడా నేను కొట్టివేస్తా ఉన్నాను. మీ యొక్క దుఃఖమునకు ప్రతిగా మరి దేవుడంట ఆనందము సంతోషము కలుగజేస్తా ఉన్నాడంట. ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడు, మీరు ఏ ఒక్క బాధల్లో శ్రమల గుండా మీరు వెళ్తున్నా సరే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దేవుడు మరి మనకు తోడుగా ఉన్నప్పుడు మన యొక్క దుఃఖాలను, బాధలను, విచారం ఒకటే చింతపడతా ఉన్నారేమో మీ ఫ్యూచర్ కోసం, మీ పిల్లల కోసం. కానీ దేవుడు అంటా ఉన్నాడు ఏంటంటే, అవంతా కూడా నేను కొట్టివేస్తా ఉన్నాను. దానికి మరి బదులుగా, బదులు అంటే చూడండి రిప్లేస్మెంట్ కదా, అలా దేవుడు సంతోషాన్ని ఆనందాన్ని కలుగజేస్తా ఉన్నాడు. దేవుడు అంటా ఉన్నాడు, నేను కలుగజేస్తున్నాను కనుక వృద్ధులు, కన్యకలు మీరందరూ కూడా సంతోషిస్తారు. ఉట్టిగా కాదు కానీ నాట్యం ఆడుతూ, అంటే ఎంతో సంతోషం వేస్తే కానీ మనము నాట్యం ఆడం కదా, మనం అట్లా ఉండం కదా. కాబట్టి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరినీ కూడా ఆదరించబోతా ఉన్నాడు, కంఫర్ట్ చేయబోతా ఉన్నాడు. కనుక భయపడొద్దు, దిగులు పడొద్దు, చింతపడొద్దు. దేవుడు మనకు తండ్రిగా ఉన్నందుకు మనము ధన్యులము. ఈ ఉదయకాల సమయంలో మన విచారమును కొట్టివేసి సంతోషముతో దేవుడు నింపాలని ఆశపడతాను. దుఃఖమును కొట్టివేసి ఆనందము కలగజేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. గనక దేవుడు ఇచ్చిన ఈ వాక్కును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మనం ప్రార్థించుకుందాం. పరలోకమందున మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా అందరితో ఒక్కొక్కరితో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీ సహాయమును, నీ సన్నిధిని నాయన మాపై ఉంచినందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కరి తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శిస్తున్నందుకు వందనాలు, ఆదరిస్తున్నందుకు నాయన తండ్రి వారిని సంతోషముతో ఆనందంతో నువ్వు ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనాలు నాయన. వారి చింత యావత్తు నీపై వేసి ముందుకెళ్లే కృపను ఈ దినమంతా వారికి దయచేయమని, ఈ దిన దీవెనతో వారందరినీ నింపమని యేసు క్రీస్తు పుణ్యం నాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a blessed day.